మజ్జిగ? ఒక్క నిమిషం, ఈ మజ్జిగ చల్లగా లేదు, నేనిది తాగను, ఇది తీసుకెళ్ళిపో.
మహారాణి గారు, మజ్జిగ.
హోలీ పండుగ! ఇదిగో ఒక్క నిమిషం, నాకోసం చల్లటి మజ్జిగ తీసుకునిరా.
తప్పకుండా.
అరే నువ్వేంటిక్కడ? అంటే నీకిక్కడ సేవ చేసే అవకాశం దక్కిందా? నేను చెప్పాను కదా చాలా మంచి అమ్మాయని. మంచి వాళ్ళకి ఆ భగవంతుడు ఎప్పుడూ మంచి చేస్తాడు. అవునత్తయ్య.
రండమ్మా, రా శారదా. చంద్రిక, అందరి కోసం ప్రత్యేక పానీయం తీసుకురా. అది మేం ప్రత్యేకంగా పశ్చిమ భారతదేశం నుంచి పిలిపించిన వంటవానితో చేయించాం.
అలాగే.
మరొక విషయం, పురుషులకు ఆ పానీయం అందిందో లేదో కూడా జాగ్రత్తగా చూడాలి.
అలాగే.
మహారాణి గారు, అక్కడ వాళ్ళు ఇంకేదో చేస్తున్నారు.
శారదా, మీరు చెప్పిన దానికి అర్థమేమిటి?
హోలీ రంగులతో పాటుగా గంజాయి కూడా ఏర్పాటు చేశారు.
మహారాజ్ గారికి జై.
మహారాజ్ గారికి
శాంతించండి, మీరు కానివ్వండి.
కానివ్వు.
ఇదేమిటి?
శీతల పానీయం మహారాజా.
పైగా ఈ పానీయం నుంచి చాలా మంచి సువాసన వస్తోంది కదా
మహారాజా. తమరు అనుమతిస్తే మేము అందరం కలిసి దీన్ని కొంచెం రుచి చూడమా?
రుచి చూడొచ్చు,
కానీ ఇందులో గంజాయి ఉంది.
ఏమిటి?
కొంచెం ప్రశాంతంగా ఉండండి మంత్రి గారు.
కానీ నేనేం చెప్తున్నాను,
కొంచెం ప్రశాంతంగా ఉండండి మంత్రి గారు.
ప్రశాంతంగా ఉండండి మంత్రి గారు. ఇందులో ఏముంది?
ఇందులో జీడిపప్పులు, బాదం పప్పులు మెండుగా ఉన్నాయి. పైగా రుచి కోసం కొంచెం గంజాయి.
రుచి కోసం
రుచి కోసం
రుచి కోసం
నాకు తెలుసు, మహారాజ్ గారికి చెప్పండి.
కానీ ఇది మంచిదే అంటారా?
మంచిదే కదా
అవును మహారాజా, అది వేరే ప్రాంతం నుంచి వచ్చారు కదా, వాళ్లే చెప్పారు ఇది సాంప్రదాయం అని.
సంప్రదాయమా? అయితే ఇవ్వండి.
అమ్మగారు వృద్ధురాలు అయ్యుండకపోతే వారు కూడా నాట్యం చేసుండేవారు.
అత్తయ్య వృద్ధురాలు కారు. అత్తయ్య!
ఇదే మంచి అవకాశం శ్రీకృష్ణదేవరాయలని కాటేయడానికి.
నువ్వెక్కడికి వెళ్తున్నా? నాతో పాటు రా, నాట్యం చేద్దాం రా.
ముందు ఆ కృష్ణదేవరాయలని అంతం చెయ్యాలి. ఆ తర్వాత నీవంతే సౌదామిని.
గురుదేవులు.
హోలీ
మహారాజా రండి, మహారాజా త్వరగా రండి, పడవలో కూర్చోండి, నదీ ప్రవాహం ఎక్కువైపోతోంది.
ఆచార్య, ముందు మీరు మిమ్మల్ని కాపాడుకోండి.
మహారాజా
ప్రణామాలు. మహారాజా
ప్రణామాలు.
కూర్చోండి మహారాజా, కూర్చోండి.
గంజాయా?
గంజాయి కాదు మహారాజా, శీతల పానీయం.
శీతల పానీయం. అద్భుతం
మహారాజా. రామకృష్ణ పండితులు గారు, చాలు, చాలా ఎక్కువైంది, దయచేసి ఇవి కింద పెట్టేయండి.
ఇక చాలా ఆపండి రామకృష్ణ పండితులు గారు, చాలా ఎక్కువైంది.
కింద పెట్టేయండి.
రామకృష్ణ పండితులు గారు, ముందు మేము అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పండి.
చెప్పండి మహారాజా.
మీరు మీ పదవిని వదిలిపెట్టి ఎలా వెళ్ళగలిగారు చెప్పండి. మీరు మమ్మల్ని కూడా వదిలి ఎలా వెళ్ళగలిగారు? విజయనగర రాజ్య సామ్రాట్ని వదిలి ఎలా వెళ్ళగలిగారు రామకృష్ణ పండితులు గారు చెప్పండి.
ఇందులో మీ తప్పు కూడా ఉంది మహారాజా. అసలు మీరు నన్ను సభని వదిలి ఎందుకు వెళ్ళనిచ్చారు చెప్పండి?
మహారాజా, రామకృష్ణ పండితులు గారు ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నారు. ఈ సంఘటన నెల రోజుల క్రితం జరిగిన విషయం.
మహారాజా, మీరు ఈ ప్రశ్న నెల రోజుల క్రితం అడిగుండాల్సింది.
నెల రోజుల క్రితమే అడగాల్సింది, కానీ మాకు ఈ రోజు గుర్తొచ్చింది.
మహారాజా, త్వరగా కానివ్వండి, వరద ప్రవాహం ఇంకా ఎక్కువైపోతోంది. రండి రండి, మేము మీ ప్రాణాల్ని కాపాడాలని తప్పించిపోతున్నాం. వరదలు పైనుంచి వస్తున్నాయి మహారాజా.
మంత్రి గారు కూర్చోండి కూర్చోండి. అయ్యో ఆచార్య, ప్రస్తుతం మహామంత్రి గారు రాలేరు, అలాగే మేము కూడా రాలేము. ఎందుకంటే ఆచార్య, మేము మా ముఖ్య సలహాదారులతో చర్చలు జరుపుతున్నాము, కొన్ని విషయాల గురించి చర్చించుకుంటున్నాము.
తమరి ఇష్టం మహారాజా, మేం కూడా పడవలో కూర్చుని అన్ని విషయాలు ఆలోచిస్తాం. ఈ రోజు మేము ధనీ కాళ్ళు నొక్కుతాం, తన రుణం తీర్చేసుకుంటా. నువ్వు నాకు చాలా సేవ చేశావురా. రండి రండి రండి.
మంచి పని చేయడానికి ఆలోచన ఎందుకు గురువు గారు? నొక్కండి.
ఏం చేస్తున్నారు గురువు గారు? చూడండి, ధని ఎంత సిగ్గుపడుతున్నాడో. వదిలేండి వాడి కాలు, వదలండి.
అలాగా, సరే అయితే తప్పుకో.
నా కాలు నొక్కండి. ఇవ్వకండి.
మేము ఈ రోజు అడుగుతున్నాము, రామకృష్ణ పండితులు గారు, మమ్మల్ని వదిలి మీరు ఎలా వెళ్ళగలిగారు? మీ మహారాజును వదిలి ఎలా వెళ్ళగలిగారో ముందు చెప్పండి చెప్పండి.
మహారాజా, మీరు నన్ను ప్రశ్న అడుగుతున్నారా? ముందు మీరు నా ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీరు నన్ను సభ వదిలి ఎందుకు వెళ్ళనిచ్చారు?
మేము ఈ రోజు వరకు మీ ఇద్దరి విషయంలో చేసినవన్నీ కూడా మరిచిపోయి నన్ను క్షమించండి.
లేదు గురువుగారు, మీకు ఇంత సులువుగా క్షమాపణ దక్కదు. ముందు మేము ఆలోచించుకోవాలి కదా.
మిమ్మల్ని క్షమించాలా లేక క్షమించకూడదా? నేను నొక్కండి.
అయ్యో గురువుగారు, కాలు నొక్కుతూనే ఉండండి.
చంద్రిక, అరే తప్పకుండా రా, తప్పకుండా మమ్మల్ని వదిలేయండి. నాకు మీకు సేవ చేయడం కొంచెం కూడా ఇష్టం లేదు. నేను చేయాలని అనుకోవట్లేదు. నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, వేరే ఒకరి దగ్గరకి, వారికి రంగు రాయడానికి. నేను వస్తున్నాను.
మహారాణి తిరుమలాంబ, అక్కడ పురుషుల కోసం భోజన ఏర్పాట్లు చేద్దాం. అక్కడ పురుషులందరూ ఏకధాటిగా పానీయాలు తీసుకుంటున్నారు. వాళ్లు గనక ఇలాగే మత్తులో తూగుతూ ఉంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి.
మహారాణి గారు, నేనే స్వయంగా పంపిస్తాను.
మంచిది చంద్రిక, నువ్వెళ్ళు.
నువ్వు చాలా అదృష్టవంతుడివి కృష్ణదేవరాయ. ఆడుతూ పాడుతూ ఈ ప్రపంచం నుంచి వీడుకోలు పలుకుతావు. ఈ భోజనమే నీ చివరి భోజనం అవుతుంది కృష్ణదేవరాయ. ఎందుకంటే విషమే శస్త్రం.
నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి, అతన్ని నీ ప్రేమ రోగి. నేను నీకోసమే వచ్చేసాను వచ్చేసాను. మేం చూస్తున్నది నిజమేనా? చంద్రికే స్వయంగా మా దగ్గరకు వస్తోందేంటి? బావి స్వయంగా దప్పికతో ఉన్నవారి దగ్గరకు నడుచుకుంటూ వస్తోంది. నా మనసులోని కోరిక స్వయంగా నడుచుకుంటూ మా దగ్గరకు వస్తోంది.
మళ్ళీ మధ్యలో ఇతనెక్కడి నుంచి వచ్చాడు?
హోళీ పండుగ.
అయ్యో వద్దు గురుదేవా, నా మీద వేయకండి.
అలాగా, సరే అయితే నీ మీద వెయ్యంలే. నా కోసం పాయసం తీసుకొచ్చావా?
ఇది మీకోసం కాదు. ఆ నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నవారి కోసమని. పురుషుల విభాగంలో దీన్ని అందించాలని ఉద్దేశంతో మహారాణి చిన్నాదేవి గారు నన్ను పంపించారు. ఈ పాయసం మొత్తం అందరి కోసం, పైగా మధ్యలో ఉన్నది మహారాజు గారి కోసం. వెళ్ళొస్తానండి.
మా కోసం?
అది మీరు వీటిలో నుంచి ఏదోటి తీసుకోండి.
నేను వెళ్ళనా?
ఇది మాకిచ్చేయండి, మేము తీసుకెళ్తాం.
అయ్యో వద్దండి. అంటే నా ఉద్దేశం ఏమిటంటే నేను పరిచారికని, అందుకని ఇది నా పని కదా. నేనే స్వయంగా వెళ్ళి వారికి ఇచ్చేస్తాను. ఇవ్వండి.
కాదు, నువ్వు పరిచారికివి కాదు, దేవకన్యవి. నేను నీ దాసుణ్ణి.
ఏమిటి
మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే నేను మీకు సేవ చేస్తాను అంటున్నాను. నువ్వెందుకు కష్టపడుతున్నావు? చూడు, ఇది నా అదృష్టంగా భావిస్తాను. చంద్రకళ,
గురుదేవా, మీకెందుకు ఇవన్నీ? నేను ఇచ్చేస్తాను.
మేం గనక నీకు సేవ చేయకపోతే మా జీవితానికి అర్థం లేకుండా పోతుంది.
మీరేమన్నారు?
నా జీవితం వ్యర్థమైపోతుంది.
గురుదేవా, మీరు వదలండి, నేను ఇచ్చేస్తాను.
మీరెలా ఇచ్చి వస్తారు? లోపల చాలామంది పురుషులున్నారు. మరి నీ వంటి అందమైన స్త్రీ వాళ్ల ముందుకు వెళ్ళటం అంత మంచిది కాదు కదా. మేము సహించలేము.
ఏంటి?
ఏం లేదేం లేదు, నువ్విక్కడే నా కోసం ఎదురు చూస్తూ ఉండు. నేను ఇప్పుడే ఈ పాయసం తీసుకుని వెళ్ళి వెంటనే తిరిగి వచ్చేస్తాను. నేను వెళ్ళనా?
వెళ్ళండి,
నిజంగానే వెళ్ళనా?
నిజంగానే వెళ్ళండి,
నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
వెళ్ళండి. ఏం జరిగినా మంచి కోసమే జరుగుతుందంటారు. పాయసం తిన్న తర్వాత కృష్ణదేవరాయుడు చనిపోతే అప్పుడు అందరూ ఈ ఆచార్య తాతాచార్యనే సందేహిస్తారు. పైగా అందరికీ నిజం తెలిసే లోపు నేను విజయనగరం వదిలి దూరంగా వెళ్ళిపోతాను. విషమే శస్త్రం.
ఆహా, అద్భుతమైన సువాసన వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎంత అద్భుతమైన సువాసన అంటే, ఆచార్య ఆచార్యులు వస్తున్నారు.
మేం ముందుకెందుకు వెళ్ళలేకపోతున్నాం? ఎక్కడ ఇరుక్కుపోయాం?
మీరు ఏం తీసుకొచ్చారు? మాకు సువాసన వస్తుంది.
మహారాజా, చిన్నాదేవి గారు మనందరి కోసం పాయసం చేసి పంపించారు. మత్తు పానీయం తాగిన తర్వాత తీయగా ఏమైనా తింటే మత్తు ప్రభావం ఇంకా ఎక్కువైపోతుంది. ఈ మధ్యలోది మీరు తీసుకోండి, తీసుకోండి. తీసుకోండి మహారాజా.
మహారాజా, అదిగోండి అక్కడ.
ఏం కుడుతున్నాయి?
ఆచార్య.
గురువు గారు, ఏంటి మీరు ఇంత విచిత్రమైన అద్భుతమైన నాట్యం చేస్తున్నారు?
ఇదిగోండి గురుదేవా, నాకు పాయసం కావాలి.
ఈ రామకృష్ణ పండితుడి కారణంగా మరో అవకాశం నా చేయి జారిపోయింది. ఇదంతా చూస్తుంటే శ్రీకృష్ణదేవరాయుల భాగ్యంలో మరో రోజు జీవించి ఉండడం మిగిలి ఉన్నట్టు అనిపిస్తోంది. కానీ ఇక నువ్వు రేపు ప్రాణాలతో ఉండలేవు. ఎందుకంటే విషమే శస్త్రం.
రామకృష్ణ పండితులు గారు, మీరు మొత్తం పాయసం అంతా భూమి మీద పారేసి దాన్ని వృధా చేశారు. మేము మిమ్మల్ని
మహారాజా, పాయసం పక్కన పెట్టండి, గురుదేవుల మీద దృష్టి పెట్టండి.
ఆచార్య, మీరు ఏం చేస్తున్నారు?
మా పరమ పూజ్యులైన గురువు గారు ఈ విచిత్రమైన నాట్యం చేసి తమకి కనువిందు చేయటానికి ప్రయత్నిస్తున్నారు మహారాజా.
ఆచార్య, మీరు భలే విచిత్రమైన నాట్యం చేస్తున్నారు. మీరు మాకు గనక ముందు చెప్పి ఉంటే మేము మేము రాజనర్తకి సౌదామిని మీ సమక్షానికి తీసుకొచ్చి ఉండేవాళ్ళం కదా.
అయ్యో మంత్రి గారు, మేము నాట్యం చెయ్యడం లేదు.
మరి
మా పంచెలో చీమలు దూరిపోయాయి, మమ్మల్ని కుడుతున్నాయి.
ఏమిటి రామకృష్ణ పండితులు గారు మీరు చేసింది? ఎంత ధైర్యం! మా పంచమీదే రంగునీళ్లు పోస్తారా? రాజపురోహితుడు తాతాచార్య పంచమీద మీరింతటి దుష్కార్యాన్ని ఎలా చేశారు చెప్పండి.
గురుదేవా, నేను గనక మీ మీద నీళ్లు పోయకపోయి ఉంటే మీరు ఏ విధంగా అయితే ఇప్పుడు నాట్యం చేస్తున్నారో దానికి మీ పంచ ఊడిపోయి ఉండేది.
ఇక చాలు.
రామకృష్ణ పండితులు గారు, మీ కాళ్ళ దగ్గర పాము ఉంది. పాము పాము పాము.
పాము పాము పాము.
ఈ తాతాచార్య పాములా మారి మిమ్మల్ని కాటేస్తాడు రామకృష్ణ పండితుల వారు.
మహారాజా చూడండి, చచ్చిన ఎలుక.
కాదు రామకృష్ణ పండితులు గారు, చూస్తుంటే బహుశా ఈ ఎలుక మూర్చిపోయినట్టుంది.
మూర్చపోలేదు మహారాజా, ఇది చచ్చిపోయింది.
బహుశా ఈ పాయసాన్ని మహారాణి తిరుమలాంబ గారు చేసి ఉంటారు. మూర్చపోయింది ఎలుక.